Good morning, welcome to morning prime time news. నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే కర్నూలు జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతోన్న వేమూరి కామూరి ట్రావెల్స్ బస్సు కర్నూలు శివారు చిన్నటేకూరులో అగ్ని ప్రమాదానికి గురైంది. తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. అగ్ని ప్రమాదంతో పలువురు బస్సులోనే సజీవ దహనమయ్యారు. బస్సులో నలభై మంది వరకు ప్రయాణిస్తున్నారు. అందులో పది మందికి పైగా దుర్మరణం చెందినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి వెళుతోన్న ఈ బస్సు కర్నూలు నగర శివారులో ఉలిందికొండ సమీపంలోకి రాగానే వెనుక నుంచి వస్తోన్న బైక్ ఢీకొట్టింది. ఆ బైక్ బస్సు కిందకు వెళ్లి ఇంధన ట్యాంకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగి బస్సంతా మంటలు వ్యాప్తి చెందాయి. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని కొందరు బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన ఆ సంఘటన స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఇక బస్సు మొత్తం కూడా పూర్తిగా కాలిపోయినట్లు తెలుస్తోంది. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ కు చెందిన వారిగా ఉన్నట్లుగా గుర్తించారు. ఇక డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే బస్సు ప్రమాదం జరిగిందని ప్రత్యక్ష సాక్షి తెలిపారు. బైక్ ఢీకొన్నప్పుడు బస్సు నిలిపేస్తే ప్రమాదం జరిగేది కాదని సాక్షి అంటున్నారు. మంటలు అంటుకోగానే అద్దాలు పగలగొట్టి దూకేశామని ప్రయాణికుడు చెబుతున్నారు. అప్పటికే మంటల్లో తన సోదరుడి కుటుంబం చిక్కుకుందని వెల్లడించాడు ఆ ప్రయాణికుడు. డ్రైవర్లు వాళ్ల రక్షణ మాత్రమే చూసుకున్నారని, ప్రయాణికుల ప్రాణాలను పట్టించుకోలేదని ప్రత్యక్ష సాక్షి ఆగ్రహం వ్యక్తం చేశారు.
సౌండ్ పే పేలిన సౌండ్ వినిపించింది. బయటకు వచ్చి చూస్తే బస్సు అంటుకున్నాక నేను చూశాను. నేను చూసి బయటికి రావాలని ఒక అడుగు ముందే వేద్దామని చెప్పేసి లోపల నుంచి చిలుక తీసుకుని బయటకు రావాలని ముందుకు వస్తుంటే వాళ్ళ అర్ధనాదాలు నేను చేసి వినిపిస్తుంటే నాకు ఆ అర్ధనాదాలను విని ఆ అర్ధనాదాలు విని నేను బయటికి రాలేక ఇదైపోయి అక్కడనే భయభ్రాంతులకు గురైపోయి అట్లా నిలబడి చూసి చూస్తూ నిలబడిపోయాను.
ఇక్కడ మాది స్థానిక గ్రామం చిన్నటేకూరు గ్రామం. మాకు తెలిసిన విషయం ఏంటంటే నాలుగు గంటలకు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందని. మేము సమీపంలో వచ్చేసరికి బస్సు ఇక్కడ దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయింది. ఎవరు ఏం చేసేకి వీల్లేదు. ఈ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఒక బైకు బైక్ ఇట్లా బెంగళూరు సైడ్ వెళ్తున్నటువంటి బైకుని బస్సు ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. బస్సులో ఉన్న వాళ్ళు సుమారుగా దాదాపు ప్రతి చాలా మంది ప్రతి ఉదాహరణ ఒక పది మంది దాకా బయటపడినారు. చాలా మంది కూడా ప్రయత్నం చేసేసరికి ఇక్కడ అందులో చీకటి, ఊరికి దూరంలో రెండు కిలోమీటర్ల దూరంలో ఊరు దగ్గర ఉంటున్నా ఏదన్నా సహాయ చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
ఇక బస్సులో మొత్తం నలభై మంది ప్రయాణికులున్నారని డీఐజీ కోయా ప్రవీణ్ తెలిపారు. ఇరవై ఒక్క మందిని సురక్షితంగా ఉన్నట్లు ఆయన సమాచారం అందించారు. ప్రయాణికులు నిద్రలో నుంచి తేరుకొని లోపే ప్రమాదం జరిగిందని అన్నారు. పదకొండు మృతదేహాలను వెలికి తీసినట్లు తెలిపారు. బస్సు ప్రధాన డ్రైవర్ కనిపించడం లేదని డీఐజీ ప్రవీణ్ తెలిపారు. బైక్ ఢీకొని మంటలు చెలరేగడంతోనే ప్రమాదం జరిగిందని, బస్సు డీజిల్ ట్యాంక్ పూర్తిగా దెబ్బతినలేదని డీఐజీ ప్రవీణ్ వెల్లడించారు.
టెక్నికల్ ఏముంటుందండి ఇక్కడ చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి కంబ వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు.
పంతొమ్మిది ప్లస్ రెండు ఇరవై ఒకటి సార్.
పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్సులో, ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు.
అవును సార్, ఇద్దరు డ్రైవర్.
రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు. చేస్తామండి ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెట్టు ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ సంప్రదిస్తాం.
అంటే ఇక్కడ యా ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో, including the drivers. Bike bike బస్సుని హిట్ అయిందా, బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకి వెళ్ళిపోయింది, మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది, ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది, మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో ఈ ఫార్టీ వన్లో we could trace twenty one. So ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్. ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ, మొత్తం కలిపి మనం twenty one we could track, they are safe అండి. మిగతా ట్వంటీలో eleven we could trace the bodies. వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి, వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు, జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళు కి ఇబ్బంది అయితే లేదండి. అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము, ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి. అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్ డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను. యా డ్రైవర్స్ తప్పించుకోగలిగారండి, డ్రైవర్స్ దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు. హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు, బెంగళూరు.